Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. సో ఇక్కడ D S C one is to three జాబితా అయితే ఇంకా పూర్తిగా అన్ని జిల్లాలకు రాలేదు. అదేవిధంగా వన్ is to three రేషియోలో ఉన్న అభ్యర్థులకు అందరికీ మెసేజ్ రాలే. సో మెజే మెసేజెస్ పంపిస్తాము, అక్కడ ఆ మెసేజెస్లోనే ఎక్కడ ఎప్పుడు వెరిఫికేషన్ ఉంటుందని ఇన్ఫర్మేషన్ ఇస్తామన్నారు. బట్ ఆ ఇన్ఫర్మేషన్ రాలేదు టాప్లో ఉన్న వాళ్ళకు కూడా. అయితే అందరి దగ్గర కొన్ని సర్టిఫికేట్స్ కూడా లేవు. ఇప్పుడు ఏం చేయాలనేది చాలా డౌట్ అనేది అభ్యర్థుల్లో ఉంది. సో మన డిఎస్సి అభ్యర్థులు పడుతున్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ కష్టాలు ఏందో ఒకసారి. సో అభ్యర్థులు వన్ is to three జాబితా కోసం మీ మీ జిల్లాలకు సంబంధించిన డిఈఓ వెబ్సైట్లో సందర్శించండి. మనకు అక్కడైతే నేను కూడా చాలా ప్రయత్నం చేశాను. కొన్ని డిస్టిక్లలో పెట్టారు, కొన్ని డిస్టిక్లలో పెట్టలేదు. సో దాన్ని అయితే మనము తరచుగా చెక్ చేస్తూ ఉండాలి. సో అక్కడనే మనకి ఏవైనా డీటెయిల్స్ పెట్టే అవకాశం ఉంటుంది. మనకు స్టేట్ డిఎస్సి the వెబ్సైట్లో అయితే ఈ డే డీటెయిల్స్ అనేవి ఉండవు. Just G R L district wise list మాత్రమే అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, అందరూ వీలైనంత తొందరగా సర్టిఫికేట్లు అయితే రెడీ చేసుకొని సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు దసరా లోపే ప్రాసెస్ కంప్లీట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి మనకు సర్టిఫికేట్లకు టైం కూడా ఇవ్వకపోవచ్చు. ఆల్రెడీ వన్ is to త్రీలో ఉన్నవారు ఈరోజు, ముఖ్యంగా ఈరోజు ఉన్నవారు కొంచెం ఇబ్బంది ఉంటే రేపు ఎల్లుండి రెండు రోజులు టైం తీసుకోండి, టైం ఇస్తారు టైం ఇస్తారు. ఆ టైంలోపు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో విద్యాశాఖ అభ్యర్థులను గందరగోళానికి గురి చేయకుండా పూర్తి వివరాలను వెబ్సైట్లో పెట్టాలి. సో వారు సరే ఏదైనా ఒక రెండు డిస్టిక్లో లేట్ అయినా కానీ పూర్తి వివరాలు అనేవి మీకు ఏదై ఏ రోజైతే వెరిఫికేషన్ ఉందో ఆ డేట్ని బేస్ చేసుకుని వాళ్ళు మనకు వాళ్ళ వెబ్సైట్లో ఇన్ఫర్మేషన్ పెడతారు. ఫ్రెండ్స్, ఇక అందరైతే ఆందోళన చెందొద్దు, ఎవరు కూడా ప్రశాంతంగా ఉండాలి. అధికారులు ఖచ్చితంగా సో అభ్యర్థుల బాధను అర్థం చేసుకొని దాని తగ్గట్టే ప్రవర్తిస్తారని నేనైతే భావిస్తున్నాను. సో మన ఈ డిఎస్సి వెరిఫికేషన్ నేపథ్యంలో చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఈ వీడియో కూడా చాలా విలువైనది. సో దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఆర్ఎస్ ట్యూటోరియల్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సో మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you very much. జై హింద్.